హాయ్ అందరికీ. చాలా వరకు ఇదే ఇంటున్నా నేను, న్యూస్లోనైనా బయట అయినా ఎక్కడైనా ఇదే ఇంటున్నా. అమ్మాయికి పెళ్లి చేసి పంపించాం, కానీ నెల తిరగక ముందే చంపేశారు అని. బాగా ఆలోచించండి ఈ మ్యాటర్ని. మీరు ఎప్పుడు చూసినా అబ్బాయి అందంగా ఉన్నాడా, వాడికి ఆస్తి ఉందా, ఏముంది, ఇది ఉంది, అది ఉంది, బ్యాక్గ్రౌండ్ ఏం చెక్ చేయరు, కానీ ఆస్తి వరకే చెక్ చేస్తారు. ఆ? బొందలగడ్డ తీసుకెళ్తావు ఆస్తిని? ఆస్తి కాదు మనిషికి కావాల్సింది గుణం. గుణం ఉంటే ఆస్తి, ఐశ్వర్యం, డబ్బు ఏదైనా సంపాదించుకోవచ్చు. చెప్పడం ఈజీనే, సంపాదించడం కష్టం. మూడు పూటలు తినడం కష్టం కాదు, ఈజీగానే వస్తుంది. పండించడం చాలా కష్టం. ఇది కూడా అంతే. పెళ్లి చేసేటప్పుడు ఆ అబ్బాయికి ఏమైనా ఎవరినైనా లవ్ చేశాడా, ఏం చేశాడా అని ఎంక్వైరీ చేయండి. అమ్మాయికి కూడా అలాగే చేయాలి. ఎందుకంటే వీళ్ళిద్దరికీ ఒకవేళ ఎవరినైనా లవ్ చేశారనుకో, ఇక్కడ పెళ్ళైన తర్వాత ఇంకో అబ్బాయి అమ్మాయి లవ్ చేసిందనుకో, ఈ హస్బెండ్ని అస్సలు యాక్సెప్ట్ చేయదు. దానివల్ల గొడవలు అవుతాయి. అదే అబ్బాయి కూడా ఏరే అమ్మాయిని లవ్ చేసి ఉన్నాడు అనుకో, ఈ అమ్మాయిని చూస్తే దయ్యంలా కనబడుతుంది, పెళ్ళంలా కూడా కనబడదు. సీరియస్లీ నేను చెప్తున్నాను కదా, ఎందుకంటే నేను కూడా లవ్ మ్యారేజే చేసుకున్నా. మా అమ్మ వాళ్ళకు నచ్చట్లేడని మా అమ్మ ఏది పడితే అది అనేది. కానీ ఇప్పుడు నేను చేసుకున్న పెళ్ళి రైట్ అంటుంది మా మమ్మీ. ఎందుకంటే వద్దు, నీ డబ్బు నాకు వద్దు, నీ ఆస్తి వద్దు, ఏమొద్దు మమ్మీ, నేను సింగిల్గా వెళ్ళిపోతాను కోపంతో వచ్చేసాను నేను. కోపం అంటే ఎంత కోపం అంటే వాళ్ళతో ఏ సంబంధం లేదని వచ్చేసాను. ఎందుకంటే లైఫ్లో ఆస్తి ఉన్నవాడిని ఇచ్చి చేస్తుంది మా మమ్మీ, నాకు తెలుసు. కానీ వాడు నన్ను చూసుకోడు, ఆస్తినే చూసుకుంటాడు, నన్ను బొంద పెడతాడు. నాకెందుకు ఆ కర్మ? అందుకని ఎప్పుడైనా నువ్వు లవ్ చేయి, లవ్ చేయడం తప్పు కాదు. ఒప్పించు, ఒప్పించకపోతే వచ్చేసావనుకో తిరిగి వాళ్ళ వైపు కూడా చూడకూడదు, ఓకేనా? మీ ఆయనకి చేత కాకపోతే నువ్వు చేస్తా అని ధైర్యం ఉంటే లవ్ చేయి, లేకపోతే మూసుకొని మూలన కూర్చోవాలి అంతే. అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా అంతే తప్ప నేను లవ్ చేసి పెళ్లి చేసుకున్నా నాకు కష్టాలన్నప్పుడు మనుషులకు వస్తాయి, గాడిదలకు దున్నపోతులకు రావు, ఓకేనా? ఎప్పుడైనా ఒకరిని లవ్ చేసి ఇంకొకరిని పెళ్లి చేసుకొని టైం పాస్ నువ్వు చేయి తెలుసా. కానీ మీ పేరెంట్స్కి బాధని మిగిలించే హక్కు నీకెవరివ్వలా. కాబట్టి ఎవరినైనా లవ్ చేస్తే ముందే తగలాడి చావు ఇంట్లో. కానీ మొత్తం జరిగాక నువ్వు చచ్చిపోతే మీ అమ్మకు కూతురు రాదు, మీ అమ్మకు కూడా కొడుకు రాడు. ఇది ఒక్కటి గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే మీకు ఇష్టం ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోండి, చావండి ఇద్దరు కలిసి, కానీ వేరు వేరు చావకండి. మీ ఇద్దరి వలన ఎన్ని జీవితాలు నాశనం అవుతాయో మీకు తెలియదు. ఇప్పుడు నువ్వు ఎవరినైనా లవ్ చేస్తే వాడినే పెళ్లి చేసుకో తల్లి, మహాతల్లి. నువ్వు ఎవరైనా లవ్ చేస్తే అన్నా నువ్వు ఆ అమ్మాయినే చేసుకో. ఎందుకంటే నీ వలన ఏరే వాళ్ళ అమ్మ నాన్నలు ఏడవడం ఇక్కడ ఎవరికి మంచిగా ఉండదు, ఓకేనా? బాయ్.